మానవాళిని పాపాల నుండి విముక్తి చేయడానికి సిలువ ఎక్కారు ప్రభువైన యేసుక్రీస్తు. తన రక్తాన్ని చిందించి మనుషుల పాపాలను దోషాలను ప్రక్షాళన చేశారు. శాంతి క్షమల సందేశాన్ని తన త్యాగంతో యేసుక్రీస్తు చాటి చెప్పిన పవిత్రమైన రోజే గుడ్ ఫ్రైడే. పవిత్రమైన గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని సూళ్లూరుపేట పట్టణంలోని పరిశుద్ధ మిఖాయేల్ లూథరన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అధిక సంఖ్యలో క్రైస్తవ మతస్థులు ఈ ప్రార్థనలో పాల్గొని యేసు ప్రభువును కీర్తించారు.
కర్షకుడు ఏముంటుంది? సిగ్గు ఉంటుందా? బిడియం ఉంటుందా? మాట. అలాగే కీర్తన గ్రంథం 72వ కీర్తన 9వ వచనంలో చూస్తే, సర్పమును బట్టి నేల కూడా శపించబడినట్టుగా ఎలాంటి షరతులు లేకుండా ఆశీర్వదించాడు. 1వ అధ్యాయం 27వ వచనం ఆదికాండం ప్రకారం ఆయన ఏడంతల దీవెన చెప్పాడు. మీరు ఆశీర్వదించబడతారు, ఫలిస్తారు, విస్తరిస్తారు, భూమిని లోపరుచుకుంటారు, దాన్ని ఏలతారు. ఇలా మరణాన్ని తీసుకుని వచ్చింది. దురాశ అనేది ఎలా ప్రవేశపెట్టబడిందంటే, ఇది తినదన్నాడా, మీరు ఇది తినుదినానా మీరు దేవతలైపోతారు, మీ కళ్ళు తెరవబడతాయి అనగానే ఓ దురాశ వారి హృదయాంతరంగంలో ఉంది. అంచేత పాపం చేశారు, దేవుని ఆజ్ఞను మీరారు. దేవుడు ఆశ చల్లపూట తానే వారిని వెతుక్కుంటూ వచ్చారు. ఆయన వారిని వెతుక్కుంటూ ఆ వనంలోనికి రావడం, ఆదాము హవ్వలతో ఆయన మాట్లాడడం మనం గమనిస్తాం. తప్పు చేసాం, ఆజ్ఞను మీరాం, ఆయన మాటలు క్షమించు, నీ మాటను మేము పెడచెవిన పెట్టాం, పశ్చాత్తాపం ఉంటుందా? ఇవేమి లేవు. ఇవేమి అక్కడ పాప దాస్యానికి అమ్మివేయబడినటువంటి పరిస్థితి.
మరి పాప దాస్యానికి అమ్మివేయబడినటువంటి వారు, మరణ శాసనం కింద ఉన్నటువంటి వారిని విడిపించుటకు గాను దేవుని కుమారుడే శాపగ్రాహిగా మారడం అనేది సర్వ మానవాళికి, క్రైస్తవులు మాత్రమే కాకుండా ఏ క్రైస్తవేతరుని సంఘం సమాజంలో మనం అడిగినా ఈరోజు ఏంటి అనగానే గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. మరి క్రీస్తు యేసు మరణదినం ఎలా శుభ శుక్రవారం అయింది? అది ఎలా మంచి దినం అయింది? ఒకని మరణదినం కదా, అది దుఃఖదినం కదా అనేటటువంటి మాట ఆలోచనకు వస్తుంది. మానవాళి రక్షణార్థమై దేవుని కుమారుడు తన ప్రాణాన్ని అర్పించారు. అందును బట్టి ఇది శుభ శుక్రవారం. దానికనే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్, మతానికి సంబంధం లేకుండా ప్రతి దేశంలోనూ ప్రపంచంలోనూ ఈ దినాన్ని శుభ శుక్రవారముగా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయడం అనేది మనం గమనిస్తూ ఉంటున్నాం. ఈరోజు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసు క్రీస్తు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ఆమేన్. ప్రార్థింతుము. యెహోవా మా ప్రభువా, మా బలమా, మా ఆశ్రయదుర్గమా, మా అందరి విమోచకుడా, నా నోటి మాటలు మా అందరి హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక.
మెసేజ్ జనరేటర్ కొన్ని తీసుకోండి, దాంతోపాటు.
ఆమేన్.
మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం కలలు కంటున్నారా? వాటిని ఎలా సాకారం చేసుకోవాలా అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? 6 ఎకరాలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యున్నత స్థాయిలో రూపొందించబడ్డ ఛాంపియన్ విద్యాలయ సిబిఎస్ఈ కరికులం నందు మీ కలలను సాకారం చేసుకోండి. ఆటపాటలతో మీ చిన్నారులకు పాఠ్యబోధన, నర్సరీ నుండి 8వ తరగతి వరకు విశాలమైన తరగతి గదులు, డిజిటల్ లెర్నింగ్ కోసం కంప్యూటర్ ల్యాబ్, ప్రాక్టికల్ లెర్నింగ్ కోసం సైన్స్ ల్యాబ్, స్మార్ట్ లెర్నింగ్ కోసం ప్రొజెక్టర్ గది, sports and extra curriculum activities కోసం విశాలమైన play ground, transport facility, mineral water facility, CCTV surveillance, hygienic environment, artificial intelligence, hand writing మీద స్పెషల్ కేర్, 6, 8 తరగతులకు ఐఐటి మరియు వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్, 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు అబాకస్ మ్యాథ్స్ క్లాసెస్, ప్రతి ఒక్క విద్యార్థిపై ఇండిపెండెంట్ కేర్, అనుభవం పొందిన ఉపాధ్యాయులచే విద్యాబోధన, అన్ని వేళలా అందుబాటులో ఉండే మన యాజమాన్యం. ఇలా ఎన్నో మరెన్నో ఇంకెన్నో సదుపాయాలను మీకందిస్తున్న.
మీ champion Vidyalaya CBSE curriculum, national highway నుండి 650 మీటర్ల దూరంలో, కొండూరు రోడ్, తడమండలం, తిరుపతి జిల్లా. అడ్మిషన్లు ప్రారంభమవుతున్నాయి. సంప్రదించండి 9440640345.